ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో మాట్లాడాలనుకుంటూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకి ఏదో ఒక విషయం చెప్పాలనుకుంటూ ఉన్నారు. అది హెచ్చరిక కావచ్చు, లేదంటే జాగ్రత్త కావచ్చు, లేదంటే మీ జీవితానికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన విషయం కావచ్చు, ధైర్యం కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు. కానీ ఖచ్చితంగా బాబాగారు ఈరోజు మీతో మాట్లాడాలని అనుకుంటూ ఉన్నారు. మరి బాబాగారు మనతో ఏం మాట్లాడతారు? ఏ విధమైనటువంటి సందేశాన్ని ఈరోజు బాబాగారు తీసుకొచ్చారు? సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే ప్రతి బిడ్డ వినాలని అనుకుంటూ ఉన్నారు కదా అండి. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా అండి? తల్లి, నీకు కావలసిన వారే నీ చేత కన్నీరు పెట్టిస్తున్నారు కదమ్మా, వారిని ఏం చేస్తానో ఇప్పుడే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు చెబుతున్న మాటలు చాలామందికి వర్తిస్తూ ఉంటాయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇలాంటి వాళ్ళు తప్పకుండా ఉండి ఉంటారని నా అభిప్రాయం. ఒకవేళ ఇలాంటి వ్యక్తులు మీ జీవితంలో లేరు అంటే మీరు చాలా అదృష్టవంతులై ఉంటారు. ఎందుకంటే మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటామో వారి వల్లే మనం ఎక్కువసార్లు కన్నీరు పెట్టవలసి వస్తూ ఉంటుంది. అది ఎవరైనా కావచ్చండి. మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, లేదంటే బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళని మనం చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటాం. మన ఫ్రెండ్స్లో కూడా చాలామంది అలాంటి వాళ్ళు ఉంటారు. చాలా ఎక్కువ సార్లు ఫ్రెండ్ అనే ముసుగులోనే మోసం చేస్తూ ఉంటారు. మనం కూడా ఆ ముసుగులోనే మోసపోతూ ఉంటాం. మనం ఎంతో ఎక్కువగా నమ్మిన వారు పెట్టేటువంటి ఆ బాధ ఎలా ఉంటుందంటే, ఆ బాధని వివరించుకోవడానికి కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే మీరు ఆ వ్యక్తిని తప్ప ఇంకెవరిని కూడా అంత ఎక్కువగా నమ్మి ఉండరు. మనం ఈ కారణంగా ఆ బాధని ఎవరితో కూడా పంచుకోలేం. మన మనసులోనే దిగమింగుకొని ఆ బాధ అనేది బయటకు పోకపోతే ప్రతిరోజు కూడా నరకం చూడాల్సి వస్తుంది. కానీ బయటకు పంపించేటువంటి ఆ దారి ఏదో దొరకదు. ఎందుకంటే మనం ఎంతగానో ఎక్కువగా నమ్మినటువంటి వ్యక్తి చేతిలో మోసపోతే ఆ మోసాన్ని ఎవరికి చెప్పుకుంటాం? మీరు ఎంతో నమ్మినటువంటి ఆ వ్యక్తే, మీకు ఏ కష్టం వచ్చినా మీరు చెప్పుకునేది ఆ వ్యక్తికే. మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా, సంతోషం కలిగినా, ఏవైనా సరే ఆ వ్యక్తితోనే మీరు పంచుకుంటారు. అలాంటి వ్యక్తి చేతిలోనే మీరు మోసపోయినప్పుడు ఈ బాధని ఎవరితో పంచుకుంటారు? ఎవరితో కూడా పంచుకోలేం. ఆ బాధను అలానే దిగమింగుకొని ప్రతిరోజు కూడా నరకం చూసేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళందరికీ కూడా బాబా గారే ఉన్నటువంటి ఏకైక దారి.
ఒకే ఒక్క దిక్కు ఎవరంటే బాబాగారే. ఆ తండ్రే వాళ్ళని పైకి తీసుకురావాలంటే. అందుకే ప్రతిరోజు కూడా బాబాగారు ఏం చెప్తూ ఉంటారంటే, తన బిడ్డలను ముందుగా మోసపోవద్దని చెబుతారండి. మోసపోయిన తర్వాత బాధపడి నా దగ్గరకు రావడం కాదమ్మా, ముందే మోసపోకుండా ఉండు, జాగ్రత్తగా ఉండని ప్రతి సందేశంలో చెప్పుకుంటూ వస్తూ ఉంటారు బాబాగారు. ఆ రోజు ఎవరికైతే వస్తుందో ఆ రోజు మాత్రం చాలా బాధపడాల్సి వస్తుంది. అయ్యో, నా బాబాగారు నన్ను చాలాసార్లు హెచ్చరించారు, నేనే పెడచెవిన పెట్టాను, అనవసరంగా చాలా ఎక్కువగా నమ్మాను వీళ్ళని. ఈ రోజుల్లో ఈ సమాజంలో డబ్బు కంటే ఉన్నటువంటి విలువ మనిషికి లేదు, అనవసరంగా నేను ఈ మనుషుల్ని అంతా నమ్మాను అని ఆ రోజు మనకు అర్థమవుతుంది. అంటే బాబాగారి మాటల్లో అర్థం ఏంటంటే, ప్రతి ఒక్కరిని అనుమానించమని కాదండి, కాస్త మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది కదా అని బాబాగారి ఉద్దేశం. తీరా ఆ నష్టం జరిగిపోయిన తర్వాత మనం వెళ్ళి బాబాగారి దగ్గర వేడుకోవడం కంటే ఆ నష్టాన్ని ముందే నివారించుకుంటే సరిపోతుంది కదా. అప్పుడు అందరి రిలేషన్స్ కూడా బాగుంటాయి. ఎప్పటిలాగే మనం మన కుటుంబంతో చాలా సంతోషంగా గడుపుతూ ముందుకు వెళ్తూ ఉండొచ్చు. అది మానేసి మనం చేతులారా కొన్ని కష్టాలను కొని తెచ్చుకుని వాటి ద్వారా బాధపడటం, మన కుటుంబాన్ని బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. అందుకే ఆ ఒక్క క్షణం, ఆ సమయంలో నీ మీరు ఏదైతే సహాయం చేయాలనుకుంటూ ఉన్నారో, ఏవైతే మాటలు వింటూ ఉన్నారో ప్రతి ఒక్కటి ఒక ఐదు నిమిషాలు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకుంటే ఇలాంటి సమస్యలు చాలా వరకు తొంభై శాతం సమస్యలు ఇలానే వస్తాయండి. వాటిని నివారించుకోవచ్చు. అర్థమైందా అండి? బాబాగారు ఎందుకు ఈ మాటలు చెబుతూ ఉన్నారంటే, సాధారణంగా మనకున్న సమస్యలు పది శాతం అయితే మన చేతులారా మనం కొనుక్కొని తెచ్చుకునేటువంటి సమస్యలు మాత్రం తొంభై శాతం ఉంటాయి. అంటే మనం కొంచెం జాగ్రత్త పడటం వల్ల ఈ తొంభై శాతం సమస్యల నుంచి మనం బయటపడిపోవచ్చు. దానికి మనం చేయవలసిందల్లా ఏ నిర్ణయమైనా సరే తొందరపడి తీసుకోకుండా కాస్త ఆలోచించి తీసుకోవడం మంచిది. మిమ్మల్ని తొందర పెట్టే వాళ్ళు ఎలాగో తొందర పెడుతుంటారండి. ఎందుకంటే మీరు ఆలోచిస్తే మీరు మోసపోరు. వాళ్ళకి కావాల్సింది మీరు మోసపోవడం, అంటే మీరు ఆలోచించకూడదు. ఈ విధంగా మీరు ఆలోచించకూడదని మిమ్మల్ని తొందర పెడుతూ ఉంటారు. కానీ మీ జీవితం మీకు ముఖ్యం కదా, మీ కుటుంబానికి ముఖ్యం కదా. అందుకని మీరు తప్పకుండా సమయం తీసుకుని ఆలోచించి మాత్రమే ఆ పని చేయాలి. అర్థమవుతుందా? అయితే ఏ బిడ్డలైతే ఈ పరిస్థితిలో ఉన్నారో వారి గురించి ఈరోజు బాబా గారు చెప్పాలనుకుంటూ ఉన్నారు, వారి గురించే మాట్లాడాలనుకుంటూ ఉన్నారు. అయితే బాబా గారు ఏమంటున్నారో తెలుసా అండి? తల్లి, ఇప్పుడు నీకు కొంచెం చెడు సమయం నడుస్తూ ఉందమ్మా. నీకు కావలసిన వారే, నీకు ఇష్టమైన వారే నీ చేత కన్నీరు పెట్టిస్తూ ఉన్నారు. అది ఎవరో ఇప్పుడే తెలుసుకో. చూడు బిడ్డ, నువ్వు ఒక విషయం గ్రహించాలి. ఎవరైనా నిన్ను బాధ పెట్టినా, అవమానించినా బాధపడుతూ అక్కడే ఆగిపోకు. నీ సమయాన్ని అక్కడే వృధా చేసుకోకమ్మా.
అసలు వారి మాటలు పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ నీ లక్ష్యాన్ని సాధించు. అప్పుడు వాళ్లే నిన్ను చూసి తలదించుకుంటారు. చూడు తల్లి, మనుషులు నిజాయితీగా ఉన్న వారి మాట విన్నా వినకపోయినా విజయం సాధించిన వారి మాట తప్పక వింటారు. ఎవరైతే ధనాన్ని ఆర్జిస్తారో వారి మాట తప్పకుండా శిరసావహిస్తారు, వారికే గొడుగు పడతారు. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకో. అందుకే నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ప్రతి పనిలో విజయం సాధించడానికి ప్రయత్నం చేయి. నీ నుంచి వెళ్ళిన వాళ్లే తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. ఇలా వాళ్ళకి నీ గెలుపుతో సమాధానమివ్వు. నీ చుట్టూ ఉన్నవారిలో కొంతమంది నీ దగ్గర ఒకలాగా, నీ పక్కన మరొకలాగా మాట్లాడుతూ ఉన్నారు తల్లి. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు నీకు చెడు చేయాలి అని అనుకుంటూ ఉన్నారో వారితో జాగ్రత్త. మోసం చేయడం తప్పకుండా వారి తప్పే, కానీ మోసపోవడం కూడా ముమ్మాటికి నీ తప్పే కదా. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని నడుచుకోవాలి కదా తల్లి. వారు మోసం చేస్తూ ఉన్నారంటే అర్థం నువ్వు మోసపోతున్నావని, నువ్వు వారిని గుడ్డిగా నమ్మావని, వారు చెప్పిందల్లా కూడా నువ్వు తలూపావని అర్థం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నమ్మకం మీదే మోసం అనేది ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతావో వారి దగ్గరే దారుణంగా మోసపోవాల్సి వస్తుందని గుర్తుపెట్టుకో. అలాంటి సందర్భాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండు. నేను ఎన్నో సందేశాలు నీకు పంపుతున్నాను కదా తల్లి, వాటిని అసలు పట్టించుకుంటున్నావా? ఎవరు నీ నుంచి ప్రేమను ఆశిస్తున్నారు, ఎవరు నీ నుంచి డబ్బును ఆశిస్తున్నారు అనేది వారి మాటల్లోనే నీకు స్పష్టంగా తెలుస్తుంది. కొద్దిగా గమనించమ్మా చాలు. వారిని ముందు మంచిగా నటిస్తున్నారంతే, వారు మంచివారు కాదు తల్లి. ఆ నటన ముందు నీ నిజాయితీ ఓడిపోతూ ఉందమ్మా. కానీ ఏదో ఒకరోజు నటనకు నిజాయితీ మంచి గుణపాఠం చెబుతుంది. ఎవరు ఏంటి అనేది అప్పుడు తెలుస్తుంది బిడ్డ. ఎవరు ఎన్ని వేషాలు వేసినా సరే కాలం వారి వారి నిజ స్వరూపాలను ఏదో ఒకరోజు బయటపడేస్తుంది. కాస్త ఓపికగా ఉండటం మాత్రమే మనం చేయాల్సిన పని. నీకు తోడుగా ఎప్పుడూ ఈ తండ్రి ఉంటాడమ్మా.
నీకు దూరమైన సంతోషాలు దగ్గరయ్యేలా నేను చేస్తాను. ఇకనైనా ఆనందంగా ఉండు తల్లి. అతి త్వరలోనే నీ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. తరువాత ఇకపై మీరిద్దరూ ఎప్పుడూ కూడా ఆ జరిగిపోయిన సంఘటన గురించి అస్సలు మాట్లాడుకోము అని నాకు మాట ఇవ్వాలి. చూడు తల్లి, అలా మాట్లాడటం వలన మనస్పర్ధలు మళ్ళీ వస్తాయమ్మా. అందుకే జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభించండి. మీ ఇద్దరి మధ్య దూరానికి కారణం గొడవలు బిడ్డ. ఆ గొడవలకు కారణమైన వారికి వీలైనంత దూరంగా ఉండు. వారు నీ కాపురంలో చిచ్చు పెట్టవచ్చు తల్లి, జాగ్రత్త. చెప్పుడు వారి మాటలు విని నీ బంధాన్ని నువ్వు దూరం చేసుకోవద్దు. ఆ వ్యక్తిని ఇక మీ జీవితంలోకే రానివ్వకండి. ఇక అంతా మంచిగా మారుతుందమ్మా. నువ్వు కోరుకుంటున్న ఆనందకరమైన జీవితాన్ని నేను అందిస్తాను. గతాన్ని తలుచుకొని బాధపడకు తల్లి. రాబోయే రోజులను మంచిగా మార్చుకో. కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. దానితో పాటుగా మనం కూడా మారుతూ ఉండాలి. అప్పుడే ఆనందంగా ఉండగలవు బిడ్డ. నిన్ను బాధ పెట్టిన వారు నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పేలా చేస్తానమ్మా. అవును తల్లి, ఇది నీ సాయి వాక్కు, తప్పక జరిగే తీరుతుంది. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినట్టు సమాజంలో ఎలా ఉన్నారంటే, మనం ఎంత నిజాయితీగా మంచి చెప్పినా సరే మనల్ని పక్కన పెట్టేస్తారండి. ఎవరైతే గెలిచి చెప్తారో వారి మాటలు వింటారు. ఎవరైతే ధనం ఆర్జించి చెప్తారో వారి మాటలే జేజేలు కొడుతూ వింటారు. వారికే గొడుగు పడుతూ వారి అడుగుజాడల్లోనే నడవాలనుకుంటూ ఉంటారండి. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని రోజులు వారి వెనక నడిచినా సరే నిజాయితీ పరులే చివరికి గెలుస్తారు. వారికి ఆ రోజు అర్థమవుతుంది, స్వార్థపరుల వెంట ఎన్ని రోజులు తిరిగినా సరే వాళ్ళ స్వార్థం కోసం వీళ్ళ చేత పని చేయించుకుంటారే తప్ప వారు వీరికి ఉపయోగపడరు అని. కానీ నిజాయితీ పరులలా కాదండి. వారికి ఉన్నంతలో సహాయం చేస్తూ ఉంటారు. సహాయం చేయకపోయినా సరే కీడు మాత్రం చేయరు. వారి వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు. చివరికి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. బాబాగారు ఇంతకుముందు సందేశాలలో కూడా చాలాసార్లు చెప్పారు, వ్యక్తిత్వం అంటే అర్థమేంటో తెలుసా బిడ్డ? అది నీ ముందు మాట్లాడే వారి మాటల్లోనో నీ వెనుక మాట్లాడే వారి మాటల్లోనో కనిపించేది కాదమ్మా నీ వ్యక్తిత్వం అంటే. వారి మనసులో ఒక అంతరాత్మ ఉంటుంది, అది చెబుతుంది వారికి. అదే నీ వ్యక్తిత్వం. నీ మంచి చెడులు వారి మనసులో ఉంటాయి తల్లి.
అని బాబాగారు చాలా సందర్భాలలో చెప్పున్నారండి. అంటే బాబాగారి మాటల్లో అర్థం ఏంటంటే, మన గురించి మన ఎదుట చాలా గొప్పగా పొగడొచ్చు, అదేవిధంగా పక్క వారి దగ్గర మనల్ని ఎంతో దూషించవచ్చు, చాలామందికి మన గురించి చెడుగా కూడా చెప్పవచ్చు. కానీ అసలు మన వ్యక్తిత్వం ఏంటి అంటే, వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు వారి మనసులో ఒక అంతరాత్మ అనేది ఉంటుంది కదా, అది చెప్తుంది, అయ్యో అతను చాలా మంచివాడే, తన గురించి ఇంత చెడుగా చెప్పానే అని వారి అంతరాత్మ వారికి చెబుతూ ఉంటుంది. అదమ్మా నీ వ్యక్తిత్వం. నీ ముందు పొగిడినంత మాత్రాన నువ్వు మంచిదాని అయిపోవు, నీ వెనుక తిట్టినంత మాత్రాన నువ్వు చెడ్డదానివి అయిపోవు. నిజమైన నీ వ్యక్తిత్వం ఏంటి అంటే, పక్కవారి మనసులో అంతరాత్మ వారితో ఏదైతే చెబుతుందో అదే నీ వ్యక్తిత్వం. ఆ అంతరాత్మ ఎప్పుడూ కూడా నిజమే చెబుతుంది. నువ్వు మంచి అంటే మంచే చెబుతుంది, నువ్వు చెడు అయితే చెడే చెబుతుంది. పొరపాటున మంచివారిని దూషించినప్పుడు, మంచివారి గురించి చెడుగా చెప్పినప్పుడు కనీసం నిద్రించే ముందైనా సరే వారి అంతరాత్మ వారిని హెచ్చరిస్తుంది, నువ్వు తప్పు చేసావని, నువ్వు శిక్ష అనుభవిస్తావని. అదమ్మా నీ వ్యక్తిత్వం. అంతేకాని ఎదుటి వారి మాట్లాడే మాటలలో నీ వ్యక్తిత్వాన్ని నువ్వు వెతుక్కోకు అని బాబాగారు చెప్పారండి. నిజమే కదండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి వ్యక్తులకి అసలు కొదవే ఉండదండి. వారు మనకు సహాయం చేయకపోయినా సరే దుమ్మెత్తిపోయడానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి వారి మాటలు అస్సలు పట్టించుకోవద్దు. బాబాగారు చెప్పేటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, మీరు ఎవరినైతే గొప్పగా నమ్ముతూ ఉంటారో వారి చేతిలో మోసపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని బాబాగారు చెప్తూ ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకోమని బాబాగారి ఉద్దేశం అండి. ఒక్క మాటలో చెప్పాలంటే బాబాగారు ఏమన్నారంటే, శత్రువునైనా నమ్మొచ్చేమో కానీ మంచి మాటలు చెబుతూ మన వెనకే ఉంటూ కోతులు తీసే వాళ్ళని మాత్రం ఎప్పటికీ నమ్మలేమని బాబాగారు చెప్తూ ఉన్నారు. అందుకే ఏ నిర్ణయమైనా ఎవరి మాట అయినా సరే వినడానికి ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంతేకాని తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మీ జీవితాన్ని మీ చేతులారా ప్రమాదంలో పడేసుకోవద్దండి. మీ మీద మీ కుటుంబం కూడా ఆధారపడి ఉందన్నటువంటి విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. అర్థమైందా అండి? ఇదే ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.